ఒకప్పుడు ఎన్ఆర్ఐలు అంటే చాలా రెస్పెక్ట్ఫుల్గా అది భలే అది ఎన్ఆర్ఐ అని ఇట్లా ఉండేది. ఇప్పుడు కొంచెం ఎందుకో బా ఎన్ఆర్ఐలా అనే ఒక ఫీలింగ్ వచ్చింది.
వస్తది మళ్ళా. ఇప్పుడు ప్రతి ఒక్క దరిద్రుడు ప్రతి ఒక్కడు వచ్చి నేను ఒక సంఘం పెట్టుకుంటా, నేను కూడా ఒకటి మాట్లాడతా అనే టైప్‌లో ఉంటే నేను చెప్తున్నా ఐడెంటిటీ క్రైసిస్ అంతే అది.
<laughs> యెస్. ఓకే.
ఏమైతదంటే B S, let me tell you, నేను ఎప్పుడు ఇప్పుడు కాదు, నేను గత ఇరవై ఏళ్ళకెళ్ళి ఒకటి చెప్తా.
ఆ!
అంటే people may not like it, but I love to say this because first మనం పోతాం ఆడికి.
Please.
ఫస్ట్ మన జాబ్ చూసుకుంటాం. జాబ్ జర మంచిగానే పెళ్లి చేసుకుంటాం.
అవును.
భార్యను తెచ్చుకుంటాము. రాగానే ఫస్ట్ భార్యకు హెచ్ వన్ దేవులాడతాం. అంటే ఆ జమానాల.
అవును. అవును.
ఇప్పుడంటే ఏడీలు ఇస్తున్నారు అది వేరు.
హ్మ్.
భార్య కూడా హెచ్ వన్ వచ్చింది. భార్య కూడా జాబ్ ఇప్పిస్తాం. ఇప్పిగానే ఫస్ట్ ఇల్లు కొంటాం.
హ్మ్. <chuckles> అవును.
తర్వాత పిల్లగాన్లు పిల్లని పిల్లగాను కంటారు. అత్త మామ వస్తారు, యా తల్లిదండ్రులు వస్తారు.
వస్తారు.
టేక్ కేర్ అవుతుంటుంది. వీడు కొంచెం ఎదుగుతుంటాడు. వాడు జీవితంలో ఎన్నడూ ఇంటి పక్కోన్ని, ఇంటి ముందోన్ని పట్టించుకోనోడు.
అవును.
జీవితంలో ఎన్నడు కమ్యూనిటీల, సొసైటీలో లేనోడు. వానికి ప్రజలు, దోస్తులు, ఈడ లోకల్‌గా పబ్లిక్‌లో ఏమైతుందో అనేది తెల్వనోడు. అమెరికాకు వచ్చి రెండు పైసలు సంపాదించగానే వానికి లీడర్గిరి షోకు వస్తుంది.
అది.
ఏమన్నా చేయాలి, ఏమన్నా చేయాలి.
<laughs> అవును.
ఆ విధవలకు సోషల్ బిహేవియర్ ఉండదు.
ఉండదు.
సోషల్ టాక్ తెలియదు. But they want to become a leader. అదో సంఘం, ఇదో సంఘంలో మెంబర్ లెక్క జాయిన్ అవుతాడు.
ఫస్ట్.
ఫస్ట్ జాయిన్ అయిన తర్వాత ఆ సంఘంలో ఎవరైతే పెద్ద మనిషి ఉంటాడో, ఎవరన్నా అంటే ప్రామినెంట్గా ఉన్నోళ్ళు, ఎవరన్నా సంఘంలో ఎదగడానికి నాకు హెల్ప్ చేస్తారనేటోళ్ళు ఎవరన్నా ఉంటే అతని దగ్గర ఒక జీతాన్ని లెక్క పనిచేస్తాడు.
ఆ! హ్మ్. యెస్. యెస్. అవును. హ్మ్. ఓహ్!
అతనికి అతనికి కూర్చుంటే ఏదైనా అందించుడు, ఏం చేసినా కూడా చేసి అందులో ఆ సంఘానికి బోర్డు మెంబర్ అవుతాడు.
గురు శుశ్రూష. ఆ! ఆ! సూపర్. ఆ!
ఇక వాడు లీడర్ అనుకుంటాడు.
అది.
గఫ్లత్ల నా సొంటోడు ఉన్నాడు అనుకో, నాకు వాడిన సొంటోని చూస్తే నేను అరే వీడెక్కడ బేవకూఫ్ గాడు, నిన్న మొన్న వచ్చిండు, వీనికి అసలు ఏం తెలియదు అని నేను అంటే, ఎందుకంటే మన నా ఎక్స్పీరియన్స్ ఉండదు, ఏముండదు.
అవును. అవును. అదే గదా! అవును.
Suddenly they come up here, they become something. మనకి ఏం ఆలోచన ఉండదు. బట్ ఉత్త సంఘంలల్లా ఎదగాలి అని, ఉత్త సంఘం అదే సంఘంలో ఎదగాలి అని ఉంటుంది అంతే.
అదేలే. అవును.
సొసైటీలో వాడు గుర్తుపట్టడు అని, కమ్యూనిటీలో వాడు ఎవడో తెలియదు, వానికి ఆలోచన ఉండదు.
కరెక్ట్. ఉండదు.
ఇసోంటి దరిద్రులు వచ్చినందుకు సంఘాలు సంకనాకుతాయి.
<laughs> ఆ!
అండ్ ఇసోంటోళ్ళు ఉన్నందుకు మన కమ్యూనిటీలలో మనకు గలీజ్ అనిపిస్తుంది.
అన్న మీ భాష మారలేదేంటన్న? అన్ని సంవత్సరాలు మీరు చాలా స్టైల్‌గా మాట్లాడాలి గదా! అన్ని సంవత్సరాలు అమెరికాలో ఉన్నందుకు.
నేను చెప్పిన కదా, మా చిక్కడపల్లి కా పైదాయిషు, పుట్టి పెరిగింది చిక్కడపల్లిలో.
అంతే.
నాకు ఇదంతా ఫేక్ లైఫ్ ఇవన్నీ చూసి నాకు ఇవన్నీ I'm not into all that.
ఓకే. అచ్చా!
మన ఒరిజినాలిటీ ఏందో మనకు తెలుసు, మనం ఏందో మనకు తెలుసు, మనం ఎక్కడికి వెళ్ళి వచ్చినాము, ఎట్లున్నాము, ఏందో అనేది మనకు క్లియర్ క్లారిటీ ఉన్నప్పుడు.
ఓకే. అంతేనా? <laughs> మీరు బ్లేజర్ ఏసుకొస్తారనుకున్నాను. <laughs>
<laughs> కొత్త సంఘాలు పెట్టినోళ్ళందరూ ఐడెంటిటీ క్రైసిస్ ఉన్న లీడర్‌లందరూ ఫస్ట్ వాడు బ్లేజర్ కొనుక్కుంటాడు చూడు.
యెస్. <laughs> అదే అంటున్నా. <laughs> ఫస్ట్ బ్లేజర్‌తో రా వస్తాడు.
ఆ! అందరు వాళ్ళు అదే చేస్తారు.
ఓకే.
సంఘం పెట్టిండు, సంఘంలో ఏమన్నా అయిందనుకో ఫస్ట్ పోయి ఒక బ్లేజర్ కొనుక్కుంటాడు వాడు. <laughs> ఓ బ్లేజర్ కొనుక్కొని కూర్చుంటాడు ఇగ.
ఓకే.
ఇగో మీ అసొంటోళ్ళని పట్టుకొని ఇగ ఓ ఇగ తెగ తెగ ఇ ఇగ పెద్ద పెద్దవి ఉంటాయి
అదే. అసలు ప్రపంచాన్ని నేనే ఉద్ధరిస్తున్నా అన్నట్టుగా అసలు మామూలుగుండదు.
అంతే. అంతే. ఆ!
ఆ!
మళ్ళీ ఎప్పుడన్నా నువ్వు వాళ్ళని నెక్స్ట్ టైమ్ నీకు అట్లా అనిపించినప్పుడు జీవితంలో ఎక్కడనన్నా మీరు గల్లీలలో ఎన్నన్నా ఏమన్నా చేసినారా మీ ఇంటి పక్కోనికో, ఇంటి ముందటోనికో, ఇగ స్కూల్‌లోనో.
అంటే మరి నాకైతే చాలా మంది ఏం చెప్తారంటే, నా ఊరు కోసం ఎంతో చేశాను. నా జిల్లా కోసం <laughs> అవును.
నీకు చెప్పినా కదా! అదే చెప్పినా నేను నీకు. ఆడికి రాగానే జాబ్ వస్తది. పెళ్ళానికో జాబ్ ఉంటది. ఇల్లు కొంటాడు, కారు కొంటాడు.
అవును.
జర్ర వాడు ఫస్ట్ చేసేది ఇదే.
ఓకే.
ఓ రెండు వందల డాలర్లు, మూడు వందల డాలర్లు ఊరికి పంపిస్తాడు.
అచ్చా! ఓకే. అచ్చా!
వానిదొక అదేమంటారు ఫ్లెక్సీలు ఆహ్, అవి ఆ!
స్కూల్ బోర్డ్ ఆ! ఫ్లే అచ్చా! ఆ!
అవిటితోటి ఇయాల స్కూల్‌కి నేను ఒక కంప్యూటర్ ఇప్పించిన అని చెప్తాడు వాడు.
ఓహ్! వావ్!
అదంతా ఇగ మొత్తం ఫేస్‌బుక్, సోషల్ మీడియా.
ఇగ అసలు రచ్చ. ఆ!
ఆహ్, దాన్ని ఇగ మా భయన్కా పబ్లిసిటీ చేస్తారు అది.
Okay.
So they are good at it. ఇవన్నీ you know అంత అదో అదొక టైప్ అన్నట్టు.
అదొక టైపు.
ఆ!
Wow!
That's that's the problem. ఇవన్నీ మన నా సొంటోనికి అవన్నీ ప్రాబ్లమ్ అనిపిస్తది.
నడవ <laughs> సో, ఇవన్నీ నచ్చక మీరు మళ్ళీ మాతృభూమి మీద ప్రేమ పెంచుకున్నారా?
నేను మాత్రమే నేను చెప్పినా కదా! I never lost touch with my ఆహ్, friends, family.
అచ్చా!
మా ఊర్లో పనోళ్ళతోటి కూడా. మా ఊర్లో ప ఫోన్ ఉండకపోతుండే.
ఆ!
ఒక దుకాణాలు ఉంటాయి శాల రాజయ్య అని.
ఏది దుబ్బాకనా మీది?
దుబ్బాక కాన్స్టిట్యుయెన్సీ టెంకంపేట అని నా ఊరు.
అచ్చా! అచ్చా!
రాయపోల్ మండల్.
ఓకే. ఓకే.
శాల రాజయ్య అని ఒకటే దుకాణం ఉండే మా ఊర్లో.
ఆ!
ఆయనకు ఫోన్ చేసి అందరిని పిలిపించుకొని మాట్లాడుతుంటిని నేను.
వావ్!
నైంటీ సెవెన్, నైంటీ ఎయిట్‌లో.
ఆ!
That's how I am.
Great. Great. ఆ!
I have always been in touch with everybody.
రాజకీయాలు. సో, మీకు మొదటి నుంచి ఇష్టమా రాజకీయాలు?
అంటే ఇప్పుడు గల్లీలలో మేము చిక్కడపల్లి గల్లీలో తిరిగి, బస్తీలలో తిరిగి, I have seen the best, I have seen the worst.
అవును.
I have seen the high ఎక్దమ్ top notch నుంచి లో లో క్లాస్ వరకు చూసినోడిని నేను.
అవును. అవును.
సో యెస్, ఆహ్, పబ్లిక్ లైఫ్‌లో తిరిగినోడిని నేను.
ఓకే.
అండ్ రాజకీయాలల్లా ఉండాలనేది ఒకటి ఉన్నది. అబ్బా! బచ్‌పన్‌కెళ్ళి ఉండే.
అది పదహారేళ్లకే మీరు స్లోగ గోడల మీద రాసినట్టున్నారుగా?
చిన్నప్పటికెళ్ళి ఉండే. యాహ్! నేను బాల్యం యాక్చువల్లీ బాల్యంపల్లిలో నేను వాల్ రైటింగ్ చేసింది two thousand six, seven వరకు ఉండే.
ఆ!
ఆహ్, అప్పుడు మేము లక్ష్మణన్న నిలబడ్డప్పుడు రాసింది నైంటీ టూ ఎలక్షన్స్‌ల.
అప్పట్లో రాసింది. ఓకే. ఆ!
అది two thousand two, two thousand three వరకు ఆ వాల్ రైటింగ్ మీద ఉండే. మేము నిచ్చెనేసుకొని గోడల మీద రాస్తుంటిమి.
అచ్చచ్చ! ఆ!
ఆహ్, Rose rose stands for beauty, lotus stands for duty అని రాస్తుంటే మేము.
ఓహ్!
ఏది bjp స్లోగన్స్.
అచ్చచ్చ!
సో బ్యానర్లు గిన కట్టి, అవన్నీ ఫ్లాగులు కట్టి, so yeah, we have done all that. జాజు తీసుకొని పే you know బ్రష్లతోటి రాసుడు.
వండర్‌ఫుల్. అవును.
అండ్ పోస్టర్లకు లై, ఇంట్లో లై చేపిస్తుంటిమి.
<clears throat> అవును. హ్మ్. అవును.
ఆ బకెట్లలో లై తీసుకొని పోయి పోస్టర్లు అతుకు పెడుతుంటిమి. This was in nineteen eighty six నుంచి నైంటీ టూ వరకు.
అప్పుడేం రాజకీయ ఆలోచన లేదు. ఏదో అన్న కోసం చేయాలంతే.
అప్పుడు ఇక లోకల్గా మాకంతా తెలిసిన వాళ్ళే.
<coughs> ఓకే.
బాగ్లింగంపల్లిలో మాకు పన్నెండు బూతులు, పదమూడు బూతులు మా చేతిలో ఉంటుండే.
ఓకే.
సో ఎవరు వచ్చినా కూడా that was deciding. ఆరు వేల ఓట్లు ఉంటుండే ఆ టైంలో. ఇప్పుడు ఎక్కువ అయ్యి ఉండొచ్చు.
అచ్చచ్చ! ఓకే.
సో యా, అందరు అంకుల్ ఆంటీ వాళ్ళు మాకు అందరం ఎట్లా అంటే మేము ఒక ఫ్యామిలీ లెక్క ఉంటుండే బాగ్లింగంపల్లిలో.
హ్మ్. Okay.
Those days it was different కదా.
కరెక్ట్. కరెక్ట్.
మీ అంతా కూర్చొని చెట్ల కింద కూర్చొని టైం పాస్ చేస్తుంటే అందరూ అరే మన పిల్లలే అన్నట్టు చూస్తుండే.
అంతే గదా! అవును. అంతే గదా!
ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఇంట్లల్లో మేము అప్పుడు స్లిప్స్ రాస్తుంటిమి. ఇది Voter slips.
హ్మ్. Voter slips, అవును.
అంకుల్ ఆంటీ వాళ్ళని తీసుకొని పోయి ఓటు వేపించి తీసుకొని వస్తుంటే, so that was a very jovial, nice life.
ఇప్పటికి ఆహ్, ఆహ్, లక్ష్మి గారితో మీ అనుబంధం ఎట్లా ఉంది?
లక్ష్మణన్న నా దగ్గరికి టూ థౌజండ్ థర్టీన్లో వచ్చిండు. And that was the first biggest B J P meeting ever conducted in U S.
అచ్చా!
డాలస్లో పెట్టిన. సో లక్ష్మణ్ అయ్యా కలుస్తూనే ఉంటాను.
అచ్చా!
ఇప్పుడు లక్ష్మణ్ అన్న హోప్ఫుల్లీ సౌత్ ఇండియాకి వెళ్ళి వైస్ ప్రెసిడెంట్ అవుతాడేమో అని నేను అనుకుంటున్నాను, కావాలని కోరుకుంటున్నాను.
ఓహ్! వావ్! కోరుకుందాం అందరం. యెస్.
Yeah, and hope vice president అయినాక మళ్ళీ అప్పుడు గుర్తుపడతాడో గుర్తుపడతాడో అనేటప్పుడు, అందుకే మొదలే చెప్తున్నా, అన్న మనమైతే వైస్ ప్రెసిడెంట్ అయినాక కలుస్తాము అనేసి, నీ వీడియో ద్వారా నన్ను అన్నకు చేరాలని.
కోరుకోవాలి. హ్మ్. <laughs> అచ్చచ్చా! <laughs> యెస్. యెస్. <laughs> సూపర్.
యా యా
మీ రాజకీయ గురువు ఆయనే అనుకోవచ్చా?
రాజకీయ గురువు అనేది అంటే నాకు గైడెన్స్ చేసేది లక్ష్మణ్ అన్న. నన్ను ట్వంటీ ఫోర్టీన్లోనే కంటెస్ట్ చేయమన్నాడు దుబ్బాకలో.
ఓహ్! ఆ!
But I was not ready. Twenty థర్టీన్లో నేను రఘునందన్ గారిని bjp లో జాయిన్ చేయించిన.
అచ్చా!
లక్ష్మణ్ అన్న నా దగ్గర ఉన్నప్పుడు, అన్న మనము రఘు అసొంటోళ్ళని తీసుకోవాలన్నా, is dynamic, బాగుంటుంది మనకు అంటే, అప్పుడు రఘునందన్ గారు bjp లో జాయిన్ అయ్యిండ్రు.
<clears throat> ఓహ్! ఓహ్!
ఫోర్టీన్లో లక్ష్మణ్ అన్న నన్ను నిలబడమన్నాడు. I was not ready. రగ రగన్న నాకు కాల్ చేసి, అన్న నువ్వు నిలబడతావా నేను నిలబడాలా అంటే, అన్న నువ్వే నిలబడు, కానీ అంతగానం ఎక్కువ ఖర్చు విడిచి పెట్టకు, రామలింగారెడ్డి గెలుస్తున్నాను కూడా చెప్పిన నేను.
ఆ!
సో ఆ ఆ టైంలో రామలింగారెడ్డి గెలిచిండ్రు. మళ్ళా ఎయిటీన్లో రఘుబాయ్ నిలబడ్డాడు, he lost. నైన్టీన్లో బై ఎలక్షన్స్లో మేము చేసే ప్రయత్నం మేము చేసినాం.
అప్పుడు. ఆ! <clears throat>
Whatever we did we did from Dallas.
హ్మ్.
So Dallas to Dubbaka video ఒకటి నాకు చాలా బాగా వైరల్ కూడా అయింది.
అచ్చచ్చా! ఓకే.
It was good.
oh! Okay.
So మేమందరం కోరుకున్నట్టు రఘుబాయ్ ఎమ్మెల్యే కూడా ఎలక్ట్ అయ్యారు బై ఎలక్షన్స్లో.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరు కలుస్తుంటారా?
రఘునందన్ గారు నాకు లాస్ట్ లాస్ట్ ఇయర్ జాన్వరిలో హోమ్ కన్వెన్షన్‌ల ఒక ఈవెంట్ అయినప్పుడు కలిసిండ్రు. But he was very busy.
okay. Oh!
ఇగ యాహ్! హై బై టైప్‌లోనే.
అచ్చా!
ఆహ్, నేనిప్పుడు మళ్ళీ ఈ ఈ మధ్యలో ఎంపీ అయినాక కలవలేదు.
ఓకే. ఓకే. ఎందుకు కలవదలుచుకోలేదా? మీ పార్టీయేగా?
యాహ్! యాహ్! మా పార్టీయే కాదు. వాళ్ళు చానా బిజీ ఉంటారు. బిఎస్ ఇప్పుడు మనకేడ they are పార్లమెంట్‌లో నడుస్తుంటది. వాళ్ళు ఇండి ఆహ్, ఢిల్లీకి పోతుంటారు.
హ్మ్.
ఈడుంటారా?
హ్మ్.
ఢిల్లీలో ఉంటారా తెలవదు.
ఆ!
సో, నేనింకా కాల్ చేయలే.
మీరు మీరేం చిన్నోళ్ళు కాదుగా.
అయినా కూడా మనము అంటే నేనింకా కాల్ చేయలేదు.
హ్మ్.
ఇప్పటికైతే కలవలేదు. I think he is in Delhi.
<laughs>
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఢిల్లీలో ఉన్నట్టున్నారు.